మీరిలా మామిడి పండుకి చీమలు పట్టడం చూసారా? నేను చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం. నేను చాలా సార్లు కొంచెం పచ్చికాయలు తెచ్చి అవి ముగ్గే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా బయట పెట్టాను కానీ ఎప్పుడూ ఇలా చీమలు పట్టడం అయితే చూడలేదు. ఈ చీమలకు కూడా తెలిసిపోయిందేమో ఈ సీజన్కి ఇదే లాస్ట్ మ్యాంగో అని. అది బంగినిపల్లి, బంగినిపల్లే కాదు ఉలవపాడు బంగినిపల్లి, నా ఫేవరెట్ మ్యాంగో. ఇంకా సీజన్ అయిపోయింది కదా, మళ్ళీ వన్ ఇయర్ వరకు తినలేమని కనిపిస్తే కొంచెం రేట్ ఎక్కువైనా కొనుక్కున్నా. కొనుక్కున్న సిక్స్ మ్యాంగోస్లో ఇదే లాస్ట్ మ్యాంగో. అందుకేనేమో ఈ చీమలు కూడా షేరింగ్ కోసం వచ్చాయి. అండ్ ఈ చీమలు చూసారా హోల్స్ ఎంత డీప్గా పెట్టాయో. ఇంత డీప్ హోల్స్ ఉన్నాయి కదా, మామిడి పండును పడేసాను అనుకున్నారా ఏంటి? సీజన్లో లాస్ట్ మ్యాంగో కదా, దీన్ని పడేస్తామా చెప్పండి? హోల్ చేసిన పార్ట్ అంతా కట్ చేసి మిగతా మ్యాంగో అంతా ఎంజాయ్ చేస్తూ తినేసా. ఇంతకీ మీరు ఉలవపాడు బంగినపల్లి టేస్ట్ చేశారా లేదా? ఉలవపాడు బంగినపల్లికి డిఫరెన్స్ తెలిసిందా లేదా?